నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. Telangana రాష్ట్రం అంతా బోనాల పండుగతోటి చాలా హడావిడిగా ఉందండి. అమ్మవారి గుళ్ళు చిన్న పెద్ద తేడా లేకుండా అన్నీ కూడా చక్కగా ముస్తాబైపోతున్నాయి. సర్వాంగ సుందరంగా అలంకరించేస్తున్నారు అనమాట. గుళ్ళన్నింటినీ కూడా చక్కగా పెయింటింగ్లు అవన్నీ వేసేసి రకరకాల చీరలు కట్టేసి అమ్మవార్లకి, ఆ అమ్మవార్లు కూడా ఎంతో చాలా కళకళలాడిపోతున్నారండి. సందర్భంలో నేను మీ ముందరికి శ్రీ భగవతి ముత్యాలమ్మ టెంపుల్ అని తీసుకొస్తున్నానండి. అయితే ఈ టెంపుల్ జూబ్లీ బస్ స్టాండ్కి జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వాక్లో ఈ టెంపుల్ ఉందన్నమాట. అంటే అక్కడ సంతోషిమాత టెంపుల్ కూడా ఉంది. ఆ ఒకే ఆవరణలో మూడు నాలుగు గుళ్ళు ఉన్నాయండి. అయితే సంతోషిమాత టెంపుల్ ఎదురుకుండానే ఈ ముత్యాలమ్మ గుడి ఉంది. ఆ లోపలికి వెళ్ళి చూస్తే అమ్మవారు చాలా అందంగా ఉంది. సరే బోనాలు కదా, ఆ అమ్మవారిని మీ అందరికీ కూడా చూపించేసేయాలని నేను వీడియో తీశాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
ఎంట్రన్స్లోనే ధ్వజస్తంభం కనిపించిందండి. సరే, ఫస్ట్ దేనికైనా సరే నేను ధ్వజస్తంభానికి ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తాను. దీని కథ నేను మీకు మళ్ళీ తర్వాత కవర్ చేస్తాను. అదిగోనండి, ఈ గుడి ఇలా ఉంటుందన్నమాట బయట నుంచి చూడటానికి. అదిగో ఇదంతా ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఆ ఫ్రంట్ నుంచి ఇలా చుట్టూతా ఒకసారి ఎలా ఉంటుందో గుడి మీకు చూపించేద్దాం. అదిగో గోపురం చూసారా, పైన చక్కగా రంగులో వేసేసారండి, చాలా అందంగా ఉంది. అదిగో పేరు కూడా ఉంది చూసారా, శ్రీ భగవతి ముత్యాలమ్మ దేవాలయం అని ఆ బోర్డు ఉంది చూసారా. ఇక్కడేమో చిన్నగా కొబ్బరికాయలు అవి అమ్ముతూ ఉన్నారు కింద. సరే, ఈ టెంపుల్ ఇలా ఒక రౌండప్ చేసేసాను అనమాట, మీరు చూస్తారని. అదిగో పార్కింగ్ అవి చేస్తున్నాయి. అదిగో ఇదిగో నేను సంతోషిమాత టెంపుల్ చెప్పా కదండి, ఇదే కరెక్ట్గా గుడికి ఆపోజిట్లోనే ఉందండి ఈ సంతోషిమాత. ఇది కూడా నేను కవర్ చేశాను, మీకు మళ్ళీ వచ్చే సంచికలో ఆ గుడి కూడా ఆ అమ్మవారిని కూడా చూపించేస్తాను. ఇలా లోపలికి వెళ్ళానండి. లోపలికి వెళ్తే ఈ పెద్ద ఆయనతో మాట్లాడడానికి ట్రై చేశాను. అదిగోనండి అమ్మవారిని చూడండి, చక్కగా నీట్గా కట్టారనమాట చీర. చక్కగా ముక్కు పుడక అది ఎంత ప్రామినెంట్గా కనబడిందో. చక్కగా ఆకుపచ్చ చీర కట్టారు. అగో మంచిగా పసుపు బొట్లు పెట్టి ఆ గడపకి అందంగా ఉందన్నమాట అమ్మవారు. చిన్న గుడి అయినా సరే ఎంతో అందంగా ఆ అమ్మవారు ఎదురుకుండానే ఈ అమ్మవారిని పెట్టారనమాట. దుర్గాదేవిటండి ఈవిడ. సరే, ఎంత బాగుందో, కళకళలాడిపోతుంది. ఇగోనండి అది ఎంట్రన్స్, అమ్మవారి గుడి, గర్భగుడి ఇలా ఉంది.
చూశారు కదా. అయితే అక్కడ ఒక ఆయన కనిపించారనమాట. ఆయన ఏంటి అప్పటికే నేను వెళ్ళేసరికి లేట్ అయింది. ఆయన ఎవరా అని కనుక్కుని ఆయనతోటి కాసేపు మాట్లాడాను, వినండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
మీరు ఇక్కడ ఏంటి పూజారా?
నేను ప్రెసిడెంట్ అమ్మ, ప్రెసిడెంట్.
ప్రెసిడెంటా? ఓకే. ఈ గుడి గురించి చెప్తారా?
ఈ గుడి నూట యాభై ఏళ్ళ చరిత్ర గుడి అమ్మ.
అచ్చా.
ఇప్పుడు ఈ కొత్తగా కట్టి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి రాతికి ఇరవై ఐదు ఏళ్ళు గుడికి రీకన్స్ట్రక్షన్ చేసి ఈసారి పండుగ పెద్ద ఎత్తున చేస్తున్నాము.
ఆహాహా. ఈ ఏడాది ఎన్ని సంవత్సరాలు?
ఇరవై ఐదు ఇరవై ఐదు ఏళ్ళు ఈ గుడి అయితే నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉంది.
ఇరవై ఐదేళ్ళు. నూట యాభై. అమ్మవారి విగ్రహం ఎక్కడిది మీకు?
అక్కడ ఆ కాలంలో మా పెద్ద మనుషులు పెట్టిండ్రు అది.
అచ్చా, ఇది మీ చిన్ననాటిది.
మా చిన్ననాటి, ఇప్పుడు మాకు అరవై ఐదు ఏళ్ళు అప్పటి సంది ఉన్నది అమ్మవారి విగ్రహం.
ఆ.
ఇక అది మాకు ఎప్పుడు ముత్యాలమ్మ, భగవతి ముత్యాలమ్మ.
ఆహాహా. అమ్మవారి పేరేంటండి? అచ్చా, భగవతి.
దా
ఏం చేస్తారు అమ్మవారికి పూజలు అవి?
ఇప్పుడు బోనాలు జాతర అవుతుందమ్మా.
ఆ.
ఇప్పుడు ఇరవై తారీఖు వచ్చే నెల ఇరవై తారీఖు బోనాలు, ఇరవై ఒకటికి గౌరంగం ఉంటుంది.
ఆ. ఆహా.
మళ్ళీ ఏంటంటే పద్దెనిమిది తారీఖు ఊరేగింపు ఉంటుంది అమ్మది.
ఓకే. హ్మ్.
ఈసారి ఇరవై ఐదు ఏళ్ళు అయింది గుడి కట్టి అని మూడు రోజులు చండీ హోమం ఉంది, పదిహేను పదహారు పదిహేడు తారీఖు.
చండీ హోమం. ఓకే.
దాని తర్వాత ఊరేగింపు, మళ్ళీ ఇరవై ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి బోనాలు, ఇరవై ఒకటికి గౌరంగం ఉంటుంది.
ఆ. ఆ. ఆహాహా. అది కాకుండా ఇక్కడ భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు.
భక్తులు వస్తూనే ఉంటారు అమ్మ.
అచ్చా. ఇది ఎవరు మెయింటైన్ చేస్తారు మరి?
కమిటీ ఉందమ్మ, కమిటీ ఉంది, కమిటీ ఉంది.
కమిటీ ఉందా? ఆహా. ఇంకా మిగతా పూజలు నవరాత్రి అవన్నీ చేస్తా.
నవరాత్రి పూజలు అవుతాయి, మన ఇది తొలాకాశి పూజలు కన్ను అవుతాయి, సల్లదనం పూజలు అవన్నీ, అంబలి పూజ అవుతుంది, అవన్నీ అవుతాయి.
ఆ. ఆ. హ్మ్. హ్మ్. అమ్మవారికి చీర కట్టు అది చాలా అందంగా కట్టారు. విగ్రహం కూడా చాలా బ- అదే అదే చాలా బాగుంది.
ఇది పంతులు కట్టారమ్మ, అది పంతులు.
ఆ, నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
ఏ, మీరు ఈ గుడికి ఎక్కువ వస్తూ ఉంటారా?
రెగ్యులర్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వస్తున్నా.
అచ్చా. ఏంటి ఆ, ఎక్కడ?
నేను కూడా చిన్న పిల్లప్పటి నుంచి వస్తున్నాను. చాలా సంవత్సరాలు ఇక్కడే పక్కనే.
ఆ, పక్కనే ఉంటారు. అమ్మవారి గురించి ఏమన్నా చెప్తారా?
చాలా పవర్ఫుల్ అమ్మవారు.
ఆహా.
ఏది మొక్కితే జరుగుతుంది.
ఆహా. అంటే ఇక్కడ వడి బియ్యాలు అవి కూడా పోస్తారు.
అన్ని జ- చాలా ఉమ్, నవరాత్రులు జరుగుతాయి, ఆషాఢ మాసం బోనాలు, ఉమ్, ఇంకా అన్ని స్పెషాలిటీ ఏమేమి ఉంది అమ్మవారికి అన్ని జరుగుతాయి.
ఆహా. ఓకే. ఆ. అన్నీ జరుగుతాయి.
చాలా బాగా జరుగుతుంది.
ఆహా.
ఈ వీడియో చూసిన వాళ్ళందరూ రావాలి.
ఆ.
సంతోష్ మాత గుడికి ఆపోజిట్ ఉంటుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు.
Okay, thank you.
Thank you.
చూసారు కదండి, అమ్మవారి గుడికి అందరూ తప్పకుండా రండి అని చెప్తున్నారు. అది కరెక్ట్గా పికెట్ సంతోషిమాత టెంపుల్ ఎదురుకుండా ఉందండి ఈ గుడి. మీరందరూ కూడా తప్పకుండా ఈ సికింద్రాబాద్ వైపు వస్తే ఈ అమ్మవారి గుడిని సందర్శించండి. వచ్చే సంచికలో మరొక గుడితో మీ ముందరకు వస్తా. అంతవరకు సెలవు.